హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కొద్ది కాలం తర్వాత కొన్ని ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. కరాటే, కుంగ్ఫో, జూడోలో బ్లాక్ బెల్ట్ సాధించి సుమారు 1000 సినిమాల లోపు ప్రఖ్యాత తెలుగు, కన్నడ, మలయాళ, తమిళ, సింహళ, తుళు తదితర భాషలలో హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ముఖ్యంగా అన్నమయ్య చిత్రంలో వెంకటేశ్వర స్వామి వారిగా, శ్రీరామదాసులు శ్రీరాముడిగా అద్భుతమైన నటన ప్రదర్శించి కీర్తిశేషులు శ్రీ ఎన్టీ రామారావు గారి తర్వాత అంత అద్భుతంగా మెప్పించగల నటులు శ్రీ సుమన్ తల్వార్ గారు. ఆయన మధురా నగర్లో వేయించేస్తున్నటువంటి శ్రీ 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 షిరిడి సాయినాథుని ఓంకార క్షేత్రంలో వచ్చారు. ఆ వీడియో.
షిరిడి సాయి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉన్న విశేషమైన మందిరం మధుర నగర్లోని శ్రీ ఓంకార క్షేత్రం షిరిడి సాయిబాబా మందిరం అని ప్రముఖ సినీ నటులు సుమన్ తెలిపారు. గురువారం సాయంత్రం మధురానగర్ మెయిన్ రోడ్లో గల ఓంకార క్షేత్రం శ్రీ షిరిడి సాయిబాబా మందిరానికి సుమన్ విజయగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ పూర్ణ కుంభాభిషేకంతో స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులు మరియు అమరావతి ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పుష్పగుచ్చంతో ఆహ్వానించారు. మందిర గౌరవాధ్యక్షురాలు మాజీ కార్పొరేటర్ శ్రీమతి పిల్లి లక్ష్మీ తులసి భర్త పివిఎల్ఎన్ రాజు పూజలు నిర్వహించి సుమన్ గారికి సత్కారం చేశారు. ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ పిల్లి లక్ష్మీ తులసి భర్త పివిఎల్ఎన్ రాజు నాకు స్నేహితుడని, మందిర విశిష్టత గురించి తెలుసుకుని విజయవాడలో షూటింగ్ లో బిజీగా ఉన్న మందిరానికి విచ్చేసి బాబా వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందానని సుమన్ తెలిపారు. మా అమ్మ బాబా భక్తురాలని, నేను వెంకటేశ్వర స్వామి భక్తుడను అని, మేము మద్రాసులో ఉండగా మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఇంటి బయట బాబా గారి చిత్రాలు ఉండేవని, నేను షూటింగ్కు వెళ్లేటప్పుడు వీరి ఆశీస్సులు తీసుకుని వెళ్లేవాడినని, ఈ మందిరంలో ఇరువురి విగ్రహాలు చూసి నాకు పాత రోజులు గుర్తుకు వచ్చాయని తెలిపారు. మానవ దైవం షిరిడి సాయినాథుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. తదుపరి సముద్ర వేణి కోలాట భక్త బృందం మధురానగర్ మహిళలను సన్మానించారు. మధురానగర్ జనులంతా మందిరానికి విచ్చేసి సుమన్తో ఛాయాచిత్రాలు తీసుకుని సందడి చేశారు. కార్యక్రమంలో మందిర అధ్యక్షులు వైవి శివాజీ, బంధుల కమిటీ సభ్యులు కాకర్ల శ్రీనివాస్, కోనేరు మంజులారాణి, మిమిక్రీ శ్రీనివాస్, మలిశెట్టి బాలవర్ధనరావు తదితరులు పాల్గొన్నారు.
ఓంకార షిరిడి క్షేత్ర సాయిబాబా గుడికి సుమన్ గారు విచ్చేసి ఉన్నారు. అయితే ఈ గుడి విశేషాలు మీకు చాలామందికి కూడా తెలియజేశాను. ప్రత్యేకంగా ఈ గుడి విశేషాలు కూడా సుమన్ గారికి తెలియజేయటం వల్ల ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి మన గుడి దర్శించాలని అనుకున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడికి కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారంగా వాళ్ళ కోరికలు తీరుస్తూ ఉన్నాడు బాబా గారు. అలాగే జ్యేష్ఠ మాసంలో సూర్యకాంతి బాబా పాదాల మీద స్వయంగా డైరెక్ట్గా పడటం జరుగుతుంది. అలాగే పిల్లలకు కావాల్సిన వాళ్ళకి పిల్లలు, ఉద్యోగాలు కావాల్సిన ఉద్యోగాలు, అట్లాగే రెండో షిరిడిగా విరాజిల్లుతున్న ఈ గుడి ప్రత్యేకత సుమన్ గారికి తెలియజేయటం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి మన గుడిని దర్శించడం జరిగింది.
తదుపరి ఆయన మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడలో ఇవాళ రేపు షూటింగ్ ఉంది. డైరెక్టర్ కాకర్ల గారు అని చెప్పి డైరెక్షను. అయితే సినిమా వచ్చేసి కొంచెం యూత్ మీద, ఈ డ్రగ్స్ మీద, ఎయిడ్స్ మీద, వాటి మీద, ఇది దాంట్లో డాక్టర్ క్యారెక్టర్ చేస్తున్నాను. సో రాజు గారు మాకు బాగా మంచి స్నేహితుడు. మాకు ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. 2-3 సార్లు మిస్ అయింది. సరే ఈరోజు షూటింగ్ పోతూ పోతూ విజిట్ చేస్తానని చెప్పాను. చాలా సంతోషం. ఇప్పుడు ఇందాక మేడం గారు చెప్పారు, భక్తి అనేది ప్రతి ఒక్కరికి ఏంటంటే అది మనసులో వచ్చేది నమ్మకం అది. సో చాలామంది వచ్చి నమ్మకంతో వచ్చినప్పుడు బాబా గారు ఏంటంటే, బాబా గారు వచ్చి ఒక మనిషి, ఆయన ఒక మనిషి, ఆయనకి దేవుడు ఆ ఆశీర్వాదాలు ఇచ్చారు, అంతే అధికారం ఇచ్చారు ఆశీర్వదించడానికి. మిగతా దేవుళ్ళకి ఆయనకి చాలా డిఫరెన్స్ ఉంది. బాబా షిరిడి బాబా ఏంటంటే is a human being, human బీయింగ్కి ఆ పవర్ ఇచ్చారు. సో ఒక హ్యూమన్ బీయింగ్ మనుషుల బాధలు కష్టాలంటే ఈజీగా ఆయన అర్థం చేసుకున్న మనిషి. ఈరోజు మనతో లేకపోయినా చాలామంది ఒక నమ్మకం ఏంటంటే ఆయన దగ్గరకు వచ్చి సిన్సియర్గా ప్రే చేస్తే తప్పకుండా అది నెరవేరుతుంది అని ఒక నమ్మకం అది. ఆ నమ్మకం ఇక్కడ ఉంది. సో అందరికీ బాగా బాబా మంచి చేయాలి. అందరూ ఆరోగ్యం, ఆదాయం, వాళ్ళ ఉద్యోగం ఏదైనా సరే అన్నీ బాగా చేయాలి. అందరూ సంతోషంగా ఉండాలి. అందరూ అంటే హ్యాపీగా వాళ్ళ హెల్త్ కానీ అన్నీ బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు సినిమా ఆర్టిస్ట్గా నన్ను అందరూ ఆశీర్వదించారు. ఇది నా 47వ సంవత్సరం. సో నా
చాలా సంతోషం. ఈరోజు పిల్లి లక్ష్మిగా తులసి గారు, అదేవిధంగా రాజుగారు నాయకత్వంలో వాళ్ళ ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా షిరిడి సాయిబాబా మందిరం ఏర్పాటు చేసి ఈరోజు అనేక మంది నమ్మకం ఉన్నటువంటి భక్తులందరూ కూడా మరి ఇక్కడికి వస్తే వాళ్ళు కోరుకున్నట్టుగా అన్ని కోరికలు వాళ్ళ ఇబ్బందులు తీరిపోతాయన్నటువంటి ఒక మంచి విశ్వాసాన్ని వచ్చేటట్టుగా మరి ఈరోజు షిరిడి సాయిబాబా మందిరాన్ని తీర్చిదిద్దటం, ఇందులో అనేక కార్యక్రమాలని ఇటు ఈరోజు ఇప్పుడు కోలాటం కార్యక్రమాన్ని చూశాను. మహిళలు ఎంత చక్కగానో ఎంతో నైపుణ్యంతో కోలాటం చేయటం చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. సో ఇలాంటి కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలను కూడా ఇటు లక్ష్మీ తులసి గారు కానీ అదేవిధంగా రాజు గారు కానీ ఒక డిపార్ట్మెంట్లో అంటే ఒక కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో అన్నగారు రాజుగారు చాలా కాలం ఏసీటీఓగా పనిచేసి ఆ తదనంతరం రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఇలాంటి అనేక సేవా కార్యక్రమాల్ని ప్రత్యేకంగా భగవంతుని సన్నిధిలో అనేక మంది మరి భక్తులకి ఈరోజు అవకాశం కల్పించే విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు. దీనికి.